కాల్వ శ్రీరాంపూర్ మండలం మల్యాలలో పుల్లి సదయ్య అనే కౌలు రైతు రెండెకరాలలో కబడ్డీ రకం పత్తి విత్తనాలు నాటారు. అయితే అవి నకిలీ విత్తనాలుగా తేలటంతో పంట ఏపుగా పెరిగినప్పటికీ పూత కాయలు రాక విఫలమైంది. దీంతో రైతు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. నష్టపోయిన పంట పొలాన్ని మండల బీఆర్ఎస్ నాయకులు మాజీ జెడ్పీటీసీ సభ్యుడు వంగల తిరుపతి రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నకిలీ విత్తనాలను సరఫరా చేసి విక్రయించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, రైతులకు జరిగినటువంటి నష్టానికి ఎకరాకు లక్ష రూపాయల పరిహారం ప్రభుత్వం తక్షణమే చెల్లించాలంటూ డిమాండ్ చేశారు.
పెద్దపల్లి జిల్లా శ్రీరాంపూర్ మండల్ మల్యాల గ్రామంలో ఉల్లి సదయ్య అనే రైతు ఏదైతే సీడ్ కంపెనీ తులసి కంపెనీ వాళ్ళు వాళ్ళ నమ్మి వాళ్ళ కంపెనీ నమ్మి గింజలు తీసుకొని మరి రెండు ఎకరాలు సాగు చేయడం జరిగింది. అందులో ఒక్క చెట్టు కూడా ఒక కాయ కూడా కాసే పరిస్థితి లేదు. మరి అది మొదటి నుంచేలే ఏపుగా పెరగడం, మరి అది వచ్చిన నకిరే కావచ్చు, పూత కావచ్చు, పూర్తి స్థాయిలో అది చీడపీడతోనే మరి మొదలవుతూ ఉన్నది. మరి ఈ రైతు దాదాపు ఒక ఎకరానికి లక్ష రూపాయల నష్టపరిహారం కట్టేయాలని మరి ప్రభుత్వం ఎలాగూ ఆదుకోలేకపోతా ఉన్నారు రైతులను. మరి సీడ్ కంపెనీ వాళ్ళ వాళ్ళ ద్వారా, సీడ్ కంపెనీ ద్వారా ఏదైతే పెట్రోల్ కంపెనీ ద్వారా ఎవరైతే దీన్ని పర్చేజ్ చేసి ఆ సీడ్ కంపెనీ నమ్మి ఈ బస్తాలను తీసుకొచ్చిన ఆ పర్చేజ్ చేసిన వాళ్ళను కొనుక్క అమ్మిన వాళ్ళను వాళ్ళని బాధ్యులను చేసి మరి ఏదైతే ప్రభుత్వ పరంగా ఇక్కడ ఉన్నటువంటి ఏవో నాగార్జున కావచ్చు, డిఏఓ గారు కావచ్చు, గౌరవ కలెక్టర్ గారు మాత్రం దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపించాలి. అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు ఇక్కడ దాదాపు ఒక ఇరవై ఎకరం ఈ యొక్క కబడ్డీ పేరుతోని తులసి కంపెనీ వాళ్ళు ఇచ్చిన కబడ్డీ పేరుతోని విత్తనాలు మరి పర్చేజ్ చేసి ఇక్కడ రైతులు మోసం చేయడం జరిగింది.